జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
నమస్కారం తెలియజేస్తాం మరొకసారి. నిన్నటి దినం మాజీ టీటీడీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్, అంటే ప్రెస్ మీట్ లాంటిది ఇంట్లో పెట్టాడు. ఆయన మాట్లాడుతూ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అవగాహన లేకుండా మాట్లాడారో, లేదా అవకాశం దొరికిందని మాట్లాడారో, లేదా అవసరమని మాట్లాడారో తెలియదు, కానీ ఏదో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ కొన్ని పాయింట్లు మాత్రం అడుగుతాను. ఆయన లాగా రెండు మూడు గంటలు మాట్లాడాను, కానీ ఒక రెండు నిమిషాలు మాత్రమే ఒక పాయింట్ అడుగుతా. దట్టమైన అడవుల్లో మొక్కలు నాటారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అడవుల్లో మొక్కలు నాటకుండా మీలాగా చెట్లు దొరుకుతారా? చెట్లు అంటే ఏ చెట్లు మీకు తెలుసు కదా, మీ వ్యాపారం చేసే చెట్లు, ఎర్రచందనం చెట్లు. అవి దట్టమైన అడవుల్లో ఆయన చెట్లు నాటాడంటే ఇన్స్పిరేషన్ అది. భావితరాల భవిష్యత్తులో మొక్కలు నాటితే చెట్లు అవుతాయి అవి అని ఒక నాటాడు. లేదా చెట్లే నాటుతారా, లేకపోతే చెట్లు నరుకుతారా, ఎర్రచందనం తీసుకెళ్తారా? దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. మా హయాంలో రెండు లక్షల యాభై టన్నులు ఎన్నో వేల టన్నులు మేము పట్టుకున్నాము, మీరు ఎందుకు పట్టుకోలేదు అంటారు. అసలు ఇక్కడ లాజిక్ వచ్చిపోయాడు ఆయన. అసలు మీరు అప్పుడు ఎర్రచందనం కోసినారు, తోలుకున్నారు కాబట్టి దొరికింది పట్టుకున్నారు. అసలు తోయడంలా తోయడంలా మేము అంటే ఏమర్థమైందా? అప్పుడు దొంగలు వెళ్ళి పట్టుకున్నారు, తీసుకొని వస్తున్నారు, పట్టుకున్నాము. ఇక్కడ దొంగలు రావట్లే ఎర్రచందనం తీసుకోపోవడానికి మా ప్రభుత్వంలో భయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి మంత్రి, ఆ శాఖలో మంత్రి ఉంటే అంత గట్టిగా మార్నింగ్ మేము ఇస్తుంటే దొంగనేవాడు వస్తే కదా ఎర్రచందనంలో పట్టకపోయేదానికి, పట్టుకునేదానికి మేము వాడు రావట్లే, మేము పట్టుకోవట్లా. మీ హయాంలో వచ్చినాడు, పట్టుకున్నారు, మాటలు వేసుకున్నారు. వాడు ఒక యాభై లోట్లు ఎత్తుకుంటే మీరు ఇరవై లోట్లు ఎత్తుకో ఇరవై లోట్లు అకౌంట్లో చూపించినారు. దొంగనోడు వస్తే కదా అంత ధైర్యం చేయలేడు. ఎర్రచందన స్మగ్లర్ అనేవాడు అంత ధైర్యం చేసే దమ్ము గడిచి ఇప్పట్లో లేవు. ఇక అయిపోయి సినిమా ఒకటి క్లోజ్. పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖలో ఉన్నంత వరకు జరగవు అవి. కాబట్టి మీరు పట్టుకోలేదంటే మేము దొరకట్లా, పట్టుకోవట్లా, ఇక మేమే డ్రామాలు ఆడాలి, పట్టుకొచ్చి కూర్చోబెట్టుకొని ఫోటోలు తీసుకోవాలి. ఎలా ఉందంటే కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పొద్దున తిరుపతిలో తిరిగాడు, మధ్యాహ్నం హైదరాబాద్కి వెళ్ళాడు, సాయంత్రం మళ్ళీ పొద్దున పలమనేరుకు వచ్చాడు అన్నారు. నేను అడుగుతా, ఆయన ఏమైనా మీలాగా తీసేసి తహసీల్దార్ అనుకున్నారా? మంత్రి, మేము ఎప్పుడూ మంత్రి అంటే తెలిసి ఉంటుంది మంత్రి కూడా కష్టాలు. మీరు మంత్రి కాలా, అది ఐదు శాఖల మంత్రి అయినా ఐదు శాఖల మంత్రి, డిప్యూటీ సీఎం, ఒక చరిష్మా నాయకుడు, చాలా పనులున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, కర్ణాటక తమిళనాడులో పోవాలి, ప్రచారాలు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నాయి, షెడ్యూల్స్ బిజీగా ఉన్నాయి. మీలాగా మాజీ టీటీడీ చైర్మన్ అంటే పైన కొండ కింద తిరుగుకుంటూ ఉండొచ్చు, లేదు కదా. మీరు తీసేసి తహసీల్దార్ కాబట్టి మీకు తెలియదు ఆయన విలువ. ఆయన మంత్రి అయ్యింటే తెలిసి ఉంటుంది. ఆయన మంత్రి కాబట్టి తిరుపతిలో వచ్చిన పని చూసుకొని మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ముద్దున కొన్ని పెళ్ళిళ్ళు అటెండ్ అయ్యి, కొన్ని కార్యక్రమాలు అటెండ్ అయ్యి మళ్ళీ పలమనేరుకు వచ్చారు. అది ఒక ఆయన హోదా. అది అది మీకు కుళ్ళుగా ఉందేమో. ఆయన హెలికాప్టర్ తిరుగుతా అంటే, ఆయన ప్లేన్లు తిరుగుతా అంటే మీరు తిరగలేదు బాధగా అంటే కొనుక్కోండి ఒకటి. మీరు కూడా ఉండాలి స్పాన్సర్లు కొనుక్కోండి, ఏదో ఒక స్పెషల్ చాపరో స్పెషల్ విమానమో కొనుక్కోండి, తిరుక్కోండి. మీ మా మీద ఎందుకు పడతారయ్యా? మేము ప్రజల కోసం తిరుగుతుంటే ముందు మీ ఖర్చు నీ కథ బయటపడింది అంటే విషయం మొత్తం నేషనల్ మీడియా వాయించేస్తా ఉంది. నేషనల్ మీడియా మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా నెయ్యిలో రెండు వందల యాభై కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి చెప్పారు. రెండు వందల యాభై కోట్ల స్కామ్ జరిగింది, తొంభై ఎనిమిది లక్షలు ఎన్నో లక్షలు నెయ్యి కొనుగోలు చేశారన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏ కా ఏ ఎక్కడ కూర్చోట్లేస్తారో, ఏ కోనేటికి వెళ్తారో చూద్దాం. ఏ కోనేటికి వెళ్తారో ఇప్పుడు మీరే కదంటారు సిబిఐ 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 అని. అదే సిబిఐ సిఐడి సిఐడి సిబిఐలో ఉన్న డైరెక్టర్లు తేల్చేశారు. ఇంకా మీకు అఫీషియల్ కావాలంటే మీరు తెలుగు ఛానల్ చూడడం అనేసి కొన్ని ఇంగ్లీష్ ఛానల్ చూస్తే అర్థమవుతుంది ఏం జరుగుతుందో. మీరు మాట్లాడేటప్పుడు అవకాశం దొరికింది కదా అని మాట్లాడే కాదు, అదే మీకు అవకాశం ఎక్కడ లేవు, ఇవ్వడం అంత ఛాన్స్ మేము ఇవ్వము. ముందు మీరు మీ పార్టీలో ఉన్న మాజీ మంత్రి నోటిదోల ఆంబోతు రాంబాబు సార్ అంబటి రాంబాబు గారు తిరుమలలో ప్రసాదాలు అద్భుతంగా ఉన్నాయి, తిరుమల బాగుంది అన్నాడు. ఆయన జ్ఞానోదయం అయింది, మీకు ఎప్పుడవుతుందో తెలియదు. అంబటి జ్ఞానోదయం అయింది, ఇంకేమైనా కావాలి జ్ఞానోదయం. వెళ్ళి ఒకసారి వెళ్ళి తినేసి రండి, అన్నదాన క్యాంటీన్కి వెళ్ళి మంచి భోజనం తిని మా హయాంలో దర్శనం ఎలా జరుగుతుందో ఒకసారి దేవుని దర్శనం చేసుకొని ఒక రాత్రి తిరుమలలో బస చేసి వస్తే తిరుమల తిరుపతి దేవస్థానం కూటమి హయాంలో, బిఆర్ నాయుడు గారి హయాంలో, మా పాలక మండలిలో ఎలా జరుగుతుందో చూడండి ఒకసారి వెళ్ళి. సాక్షాత్తు నోటి దూలం, మీ నోటి దూలం అతనే చెప్పాడు, అద్భుతంగా ఉంది ప్రసాదం, అసలు అమోహం, ఆహా ఓహో అన్నాడు. నెక్స్ట్ మీకే అవ్వాల్సింది నెక్స్ట్ జ్ఞానోదయం. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి తీసేసి తహసీల్దార్ కాదాయన, డిప్యూటీ సీఎం, ఐదు శాఖల మంత్రి, చరిష్మా నాయకుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి భవిష్యత్తులో. ఆయన చాలా పనులు ఉంటాయండి, మీలా కాదు కదా.
కాబట్టి ఇంకోసారి మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకు చవాకులు పేల్చాలనుకుంటే ముందు వెనక చూసుకోండి, మీ పరిస్థితులు ఏంటో, మీ హయాంలో ఏం చేశారు, ఎర్రచందనం మీ హయాంలో ఎలా తోలినారు. మీరు మా మీద కామెడీ చేసేది కాదు, మేము బ్రహ్మాండం చేస్తాం మీ మీద పంచులు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని కోరుతూ హెచ్చరిస్తున్నా.
కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు మాట్లాడారు. దాని గురించి నేను కూడా చిన్న విశ్లేషణ కరుణాకర్ రెడ్డి గారు మీకు. ఎర్రచందనం వెంకటేశ్వర స్వామి దెబ్బ తగిలినప్పుడు రక్తము వచ్చింది, ఆ ఎర్రచందనం మొక్కగా మొలిచింది అని పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పారు. దాని గురించి నిన్న ఆయన ప్రస్తావించాడు. ఇది ఎక్కడ నేను వినలేదే, నువ్వు కొత్త సూక్తి తీసుకొచ్చావు అని. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి అని పెద్దలు చెప్తారు. ఇది ఈ మాట మా అమ్మమ్మ చనిపోయి కూడా దాదాపు మా అమ్మమ్మ నూట ఒక్క సంవత్సరం బతికింది ఆమె. ఆమె కూడా ఎప్పుడు చెప్తా ఉండేది, రుద్రాక్ష అని ఎందుకు వచ్చిందండి పేరు? రుద్రాక్ష అంటే రుద్రుడి కళ్ళ నుంచి వచ్చిన నీళ్లు నేల మీద పడడంతో రుద్రాక్ష చెట్టు మొలిచింది అని మన చరిత్రలు చెప్తున్నాయి. మరి అది నిజమైనప్పుడు ఇది ఎందుకు నిజం కాదు? వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగిలిన విషయం అందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. వెన్న పెడతారు అక్కడ స్వామికి అని కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి అది నిజము. ఆ రక్తం చిందినప్పుడు, ఆ గుణపం తగిలి రక్తం చిందినప్పుడు ఈ ఎర్రచందనం అనే మొక్క మొలిచింది అనేది మా అమ్మమ్మ కూడా చెప్పేది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అది తీసుకొస్తే నిజంగా నేను షాక్ అయ్యాను. కొన్ని పురాణాల్లో కూడా ఇది ఉంది. మనం ఏ రోజైనా చదివి వస్తే కదా, మనమేమో క్రిస్టియానిటీ నమ్ముకొని ఉన్నాము, ఆ దేవుడి కన్నా న్యాయం చేయవు, ఇటు ఈ దేవుడికి న్యాయం చేయవు, ఏ దేవుడు నట్టనని మధ్య నువ్వు కొట్టుమిట్టాడుతున్నావు కరుణాకర్ రెడ్డి గారు. ఇది కొంచెం మీరు చూసుకోండి. దట్టమైన అడవుల్లో చెట్లు నాటడం ఏంటో పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. అంత అడవులు అంతరించిపోతున్నాయి అని చెప్పి సర్వేలు జరిగి అడవులు అంతరించిపోతున్నాయని ఆయన పని చేసే శాఖకు ఆయన న్యాయం చేయాలని వచ్చి ఇక్కడ తిరిగి ఆయన, మేము కూడా చిన్నప్పటి నుంచి స్కూల్స్లో మాకేం చెప్పారంటే, మరి మీరు ఏ స్కూల్లో చదువుకున్నారో నాకైతే అర్థం కాలేదు, కానీ మట్టి బాల్స్ చేసి దాంట్లో విత్తనాలు పెట్టి అవి ఎండబెట్టి అడవుల్లో విసిరేస్తే చాలా మంచిది, ఆ ఫ్యూచర్ తరాలకి ఉపయోగపడతాయి అని చెప్పి మేము కూడా ఎక్కడైనా స్కూల్స్కి వెళ్ళి చెప్పేటప్పుడు మేము ఈ విషయాన్ని విశ్లేషిస్తాము. కానీ మీకు ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు అంటే ఆయన అంతరించిపోతున్న అడవుల్లో ఇంకా మొక్కలు నాటండి. మనకి ఎన్నో ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి ఎండల కాలం, అడవులు సగం కాలిపోతాయి, అప్పుడు మళ్ళీ చెట్లు వేసే బాధ్యత మనదే అని గుర్తు చేశాడు కరుణాకర్ రెడ్డి. అది గుర్తుపెట్టుకోవాలి కరుణాకర్ రెడ్డి గారు మీరు.